హ్యాండిల్ కరెక్ట్ పట్టు. ఆహా, పైప్ పట్టు, హ్యాండిల్ పట్టుకోవాలి.
ట్రాలీ ట్రాలీస్ కూడా వస్తున్నాయి ట్రాలీస్.
నా పేరు Anil Kumar, station fire officer, Vemulawada fire station నుంచి వచ్చాము మేము. ఇక్కడ ఈరోజు ఫైర్ అవేర్నెస్ ప్రోగ్రాము, లడ్డు ప్రసాదం తయారీ కే- కేంద్రంలో ఫైర్ అవేర్నెస్ ప్రోగ్రాం గురించి వచ్చాము. ఇక్కడ గ్యాస్ సిలిండర్లు ఎక్కువ ఉంటాయి కాబట్టి గ్యాస్ సిలిండర్ మీద అగ్ని ప్రమాదం జరిగితే ఎలాంటి నివారణ చర్యలు తీసుకోవాలి, ప్రమాదం రాకముందుకే తీసుకోవాల్సిన చర్యలు, ప్రమాదం తర్వాత తీసుకోవాల్సిన చర్యలు, అటువంటివి వస్తే ఎలా మీరు స్పందించాలి, ముందుగా మీరు ఎలా స్పందించాలి, తర్వాత మాకు ఏ విధంగా ఆ, సమాచారం అందించాలి అనే దానిపై ఈరోజు ఇక్కడ అవగాహన కార్యక్రమం చేపట్టడం జరిగింది.